అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, పూజ చేసే విధానం ఎలా ఉండాలి అంటారు? అలాగే ఏ టైంలో చేస్తే మంచిది అంటారు? ఏ టైంలో చేస్తే మనకి ఎక్కువ ఫలితం లభిస్తుంది? ఇంట్లో దీపం కానీ అదంతా ఎవరు పెట్టాలి? ఎవరు పెడితే మంచిది?
పూజ ఏ సమయంలో చెయ్యాలి అంటే సూర్యోదయం అయిన వెంటనే ఆ సమయానికి చెయ్యాలమ్మా. సూర్యోదయ సమయానికి ఉదయం. కానీ అది ఎవరికి ఈ మధ్యకాలంలో సాధ్యమవుతున్నట్లేదు.
అవును.
పూర్వమైతే సంప్రదాయ కుటుంబాల్లో సూర్యోదయ సమయానికి సంధ్యావందనం చేసుకునేవారు. ఆ తర్వాత సంధ్యావందనం అయిన తర్వాత కొంచెం సేపటికి, అంటే 6ంటికి సూర్యోదయం అయితే 6, 6:30 వరకు సంధ్యావందనమై ఆ తర్వాత పూజ కొనసాగించేవారు. ఇప్పుడు సంధ్యావందనమే లేదు, సంధ్య ఎవరు నా క్లాస్మేట్ అని అడుగుతున్నారు.
<chuckles>
అంచేత అదే చాలా మందికి తగ్గిపోయింది.
హ్మ్.
ఇక మిగిలింది పూజ అంటారా, అది కూడా ఉదయం సమయంలో చేయడమే చాలా మంచిది. సూర్యోదయ సమయానికి, లేదంటే కొంచెం సేపటి, ఎంత లేదన్నా 8, 8:30 లోపల పూజ అవ్వాలమ్మా, అంతకన్నా ఆలస్యం చేయకూడదు.
హ్మ్.
ఒకవేళ ఏ కారణంగా ఆలస్యమైనా ఎట్టి పరిస్థితుల్లోనూ 12 గంటల లోపల పూర్తి అయిపోవాల్సిందే.
హ్మ్.
ఏ కారణంగా అన్నా మనకి పొరుగురిళ్ళో ఎక్కడి నుంచో వచ్చో ఏదో ఆలస్యమైనా 12 దాటితే మాత్రం ఇంకా పూట ఊరుకోండి, దండం పెట్టుకుని వదిలేసేయండి.
ఆ! వదిలేయడం.
పూజ అంతా చేయాల్సిన పని లేదు.
హ్మ్.
ఎందుకంటే నిన్న మొన్న చేయలేదు కదా ఎట్లాగో.
<coughs> హ్మ్.
కావాలంటే ఆగి సాయంకాలం చేసుకోండి, 4 గంటల తర్వాత.
హ్మ్. హ్మ్.
అంతేగాని మధ్యాహ్నం 12, 3:30, 4 మధ్య పూజలు అవి అంత చెయ్యకూడదు అని చెప్తారు.
చేయకూడదు. హ్మ్.
అది మన దేవతలకు సంబంధించిన సమయం కాదు గనక అది దానివల్ల ప్రయోజనం ఉండదు, చెయ్యవద్దు అని మనకి.
అమ్మ, పూజ వేరా, మళ్ళీ దీపం పెట్టడం వేరా? రెండు వేరు వేరు కదమ్మా?
అంటే దీపంలో పూజలో భాగమే కదా దీపారాధన.
హ్మ్.
అయితే సాయంకాలం పూజంతా చెయ్యం గనక, పొద్దున్న చేసినంత విస్తారంగా చెయ్యం గనక దేవుడికి దీపం పెట్టుకుని అగరత్తులు వెలిగించుకుని మనం చదువుకునే స్తోత్రాలు ఏమన్నా ఉంటే చదువుకుని ఓ పండు నైవేద్యం పెట్టి హారతిస్తాం.
హ్మ్. హ్మ్.
సాయంత్రం పండు పెడితే పెడతారు హారతి, పండు నైవేద్యం పెడితే పెడతారు, లేకపోతే కనీసం దీపం అన్నా వెలిగించి స్తోత్రాలు చదువుకుంటారు.
అవును.
దైవధ్యానంలో ఉండడం. దీపం పూజలో భాగమే, లేదా దీపం ఒక్కటి పెట్టినా పెట్టచ్చు. రెండు వేరు వేరైతే కాదమ్మా.
హ్మ్.
తర్వాత ఎవరు చెయ్యాలి అన్నారు.
హ్మ్.
ఇంట్లో ఎవరు ప్రధానులో వాళ్ళు చెయ్యాలి.
హ్మ్. ఎవరి ప్రధానులో వాళ్ళు చేయాలి అంటే వాళ్ళకంత టైం ఉండదు, అంత మించి ఓపిక ఉండదు కదమ్మా.
ఎందుకుండదమ్మా?
హ్మ్.
దేనికి ఉండదు చెప్పండి? ఇంటికి ప్రధానులు ఎవరు అంటే సాధారణంగా మనం ఇల్లు ఎవరి పేరును ఉంటుంది ఎక్కువగా మన సంప్రదాయంలో?
హ్మ్.
ఇంటి యజమాని అంటే మగాయన పేరే ఉంటుంది.
మగాయన పేరే ఉంటుంది. అవును.
పెళ్ళయి వస్తే భార్యది కూడా ఇంటి పేరు మార్చుకుంటాడు కదా, అట్లాంటిది ఆయనే చెయ్యాలి పూజ.
హ్మ్. హ్మ్. హ్మ్.
టైం ఎందుకు ఉండదమ్మా?
హ్మ్.
అంటే ఆడవాళ్ళు చేసినంత ఓపిగ్గా మగవాళ్ళు చెయ్యరు కదమ్మా.
చెయ్యరు, చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
తప్పించుకు తిరిగే పద్ధతులు ఇవన్నీ అంతే.
ఆ! ఆ!
వంట చేయట్లా ఆడవాళ్ళు, వాళ్ళు వంట చేస్తున్నసేపు వీళ్ళు పూజ చేసుకోవచ్చు కదా.
ఆ! హ్మ్.
ఆహా, వంటతో పాటు పూజ కూడా వాళ్ళకి అప్పచెప్పారు.
హ్మ్.
అందువల్లే ఆడవాళ్ళల్లో ఆధ్యాత్మికత ఉంది, వాళ్ళే అన్ని రంగాల్లోనూ పైకొస్తున్నారు. మగవాళ్ళు పూర్వం కన్నా ఒక రకంగా చూస్తే ఆడవాళ్ళ కన్నా తక్కువ స్థాయిలోనే ఉన్నారు అన్నింట్లోనూ. అవునా కదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ ఫీల్డ్లో చూడండి ఆడవాళ్ళు డామినేషన్ ఉన్నట్టు మగవాళ్ళు ఎక్కడున్నారు?
ఆడవాళ్ళే ఉంటారు. అవును.
పూజలు మానేశారు.
హ్మ్.
చేయడం మొదలు పెడితే మళ్ళీ వాళ్ళ స్థాయికి వస్తారు తప్పనిసరి.
హ్మ్.
ఇంకోటి ఏమిటంటే, ఎవరు పూజ చేస్తారో ఆడవాళ్ళు వాళ్ళకి మాత్రమే దానివల్ల ఫలితం ఉంటుంది.
హ్మ్.
మహా అయితే వాళ్ళు ఏం చేస్తారు, నా భర్త పిల్లలు బాగుండాలని చేస్తారని కదా, వాళ్ళు బాగుంటారు, డబ్బులు వస్తాయి, సుఖంగా ఉంటారు.
హ్మ్. అవును.
కానీ వాళ్ళు ఉద్ధరించబడరు, వాళ్ళకి మోక్షం రాదు.
హ్మ్.
తనకు కావాలంటే మగవాళ్ళు తామే చేసుకోవాలి, కానీ వాళ్ళు చేస్తే భార్యకు కూడా వస్తుంది, పిల్లలకి, భార్యకి పిల్లలకి వస్తుంది.
చేసుకోవాలి. హ్మ్.
ఎంత సింపుల్ అంటే దీనికి సంబంధించి శుభలేఖ మొన్న మొన్నటిదాకా ఎలా వేసేవాళ్ళమ్మా?
హుహు.
ఎవరికన్నా ఇంటికి శుభలేఖ వేయాలంటే ఫలానా వారు కుటుంబం అని వేసేవారు.
హ్మ్.
అంతేగాని మిసెస్, సన్, డాటర్ అని పేర్లు వేస్తారా శుభలేఖల పైన?
హ్మ్. హుహు. హ్మ్. లేదు.
వేస్తారమ్మా? ఇన్విటేషన్ మీద వేయం కదా.
లేదు. లేదు.
ఇన్విటేషన్ ఇస్తే ఎవరికి ఇస్తున్నాం? ఇంటి పెద్ద ఎవరో వాళ్ళకి ఇస్తున్నాం, అందరికీ వర్తిస్తుంది.
వాళ్ళకే అవును.
అలాగే ఇంటి పెద్ద చేసింది ఇంట్లో వాళ్ళందరికీ వర్తిస్తుంది, మంచి పనైనా చెడు పనైనా.
హ్మ్.
అంతేగాని వేరే ఇంట్లో వేరే కుటుంబ సభ్యులు చేసిన పని వాళ్ళ వరకే చెందుతుంది.
హ్మ్.
ఇంటి పెద్ద గనక పూజ చేసినట్టయితే తనకి ఉపయోగం ఉంటుంది, తన కుటుంబానికి కూడా అది వర్తిస్తుంది. ఉదాహరణ మనం శుభలేఖ గురించి ఇంటికి వచ్చే ఇన్విటేషన్, ఆహ్వాన పత్రిక గురించి చెప్పామే, అట్లా అందరికీ చెప్పక్కర్లేదు కదా.
అవును.
ఆయన కుటుంబం అంటే కుటుంబంలో వాళ్ళందరూ వచ్చినట్టే ఆయన గనక పూజ చేస్తే సహకుటుంబానం అన్న సంకల్పం చెప్పుకుని పూజ చేస్తే కుటుంబానికంతా వర్తిస్తుంది.
హ్మ్.
అదే ఆడవాళ్ళు చేస్తే వాళ్ళకి మాత్రమే వస్తుంది పుణ్యం.
అవును.
అందుకని ఆడవాళ్ళు ఏం చేస్తారు, ఏం చేసినా వాళ్ళు చేసే దాంట్లో సంకల్పం ఏం చెప్పుకుంటారు, భర్త ఆయుర్దాయం కోసం, ఐదోతనం కోసం, పిల్లల ఆరోగ్యం కోసం అని చెప్తారు.
హ్మ్. అవును.
అంటే వాళ్ళకే వస్తుంది కనుక పూజ ఫలితం. లేదు లేదు ఈ ఫలితం కొంచెం నా భర్తకి నా పిల్లలకి కూడా కావాలని ప్రత్యేకంగా చెప్పుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
అదే మగవాళ్ళు చేస్తే ఏం చెప్పక్కర్లేదు, అందరికీ వర్తిస్తుంది.
అవును. అవును.
కనుక పూజ ఎవరు చేయాలి అంటే ఇంటి యజమానే చేయాలి. పూజ చేస్తేనే ఇంటి యజమాని అనిపించుకుంటాడు, లేకపోతే కాదు అని అర్థం.
పూజ కాకపోయినా ఉట్టి దీపం పెట్టినా పర్లేదంటారా?
ఏదైనా సరే అది ఏ స్థాయిలో నువ్వు షోడశోపచార పూజ చేస్తావా, లేకపోయినట్టయితే చతుషష్ఠోపచార పూజ చేస్తావా, యజ్ఞం చేస్తావా, హోమం చేస్తావా, జస్ట్ దీపం పెట్టి దేవుడికి దండం పెట్టుకుంటావా, ఏదైనా సరే ఏది చేసినా ఎవరి స్థాయి వాళ్ళది, ఎవరి వీలు వాళ్ళది, ఎవరి సౌకర్యం వాళ్ళది, దాన్ని బట్టి అంతవరకే చెయ్యాలి, అదే వాళ్ళకి ఫలితం వచ్చేది.
హ్మ్. పెట్టుకో. హ్మ్. వాళ్ళది. వాళ్ళది. హ్మ్. ఎస్. రైట్ అమ్మా.